భూమి మీద ఉన్న జీవకోటికి బువ్వ పెడుతున్న రైతాంగానికి నమస్కారం. మీరు చూస్తున్నారు Evusam TV YouTube channel. నేను మీ రణధీర్, వ్యవసాయ విద్యార్థిని. ముఖ్యంగా రైతులంతా కూడా వ్యవసాయ పనుల్లో మరీ మరీ ఫుల్ బిజీగా ఉన్నారు. ఎందుకంటే పత్తి విత్తనాలు తమ ప్రధాన పొలంలో నాటుకున్నారు. సో ఇప్పుడైతే కొన్ని చోట్లనైతే వారం రోజుల వ్యవధి అవుతుంది, కొన్ని చోట్ల ఇప్పుడిప్పుడే విత్తనాలు పెడుతున్నారు. ముఖ్యంగా పత్తిలో రైతులను వేధించేటువంటి సమస్య ఏంటంటే కలుపు సమస్య. కలుపు సమస్యతో చాలా మంది రైతులు సతమతమవుతున్నారు. ఎలాంటి మందులను మనం స్ప్రే చేయాలి, మాకు దాని కూడా దాని మీద ఐడియా లేదు, ఎలాంటి మందులు మార్కెట్లో మంచి మంచిగా పనిచేస్తున్నటువంటి విషయాలు కూడా రైతులు నా దృష్టికి కానీ మా ఆఫీస్ నెంబర్కు కాల్ చేయడం కానీ మెసేజ్ చేయడం అయితే జరుగుతూ ఉంది. సో దాని ప్రకారంగా నేను నా యొక్క అధ్యాపకులతోటి, అదేవిధంగా నా యొక్క సహచర వివిధ కంపెనీలో పనిచేస్తున్నటువంటి నా యొక్క వ్యవసాయ విద్యార్థులతోటి, అదేవిధంగా వ్యవసాయ అధికారులు, శాస్త్రవేత్తలతోటి కూడా ఇన్ఫర్మేషన్ తెలుసుకొని మీకు ఏదో ఒక కొంచెమైన సమాచారం, సరే తక్కువ లెంత్ అయినా కూడా మంచి సమాచారాన్ని అందించాలని కూడా నేనైతే డిసైడ్ అయ్యి ఈ యొక్క ఇన్ఫర్మేషన్ ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేసి మీకు ఈరోజు నా యొక్క వ్యవసాయ భూమిలోనే నేను ఈ వీడియో చేయడం జరుగుతుంది. ఈ వీడియో పది మంది రైతులకు తప్పకుండా షేర్ చేస్తే ఈ మనలాంటి రైతులకు ఎంతగానో ఉపయోగపడుతుంది. ముఖ్యంగా పత్తి గింజలు పెట్టిన తర్వాతనే అంటే ఒకటి రెండు రోజుల్లో, అదేవిధంగా ఇరవై నుంచి ఇరవై ఐదు రోజుల వ్యవధిలో ఎలాంటి మందులను స్ప్రే చేయాలి, ఎంత మోతాదులో స్ప్రే చేయాలి, ఎప్పుడు స్ప్రే చేయాలి, అంటే చల్లుకోవాలా స్ప్రే చేయాలి అనేటువంటి విషయాలు మనం తెలుసుకుందాం. ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, పది మంది రైతులకు షేర్ చేయండి. ముందుగా ఒకటి రెండు రోజుల తర్వాత మనకు విత్తనాలు పెట్టిన తర్వాత ఒకటి ఆరు రెండు ఆ ఆ తరుణంలో మనం ఒక హెర్బిసైడ్ను, దాని కలుపు మందును అంటే చల్లడం కానీ పిచికారీ చేయడం అయితే ఉంటుంది. సో ఇప్పుడు మనం లిస్ట్ అయితే ఇది నా యొక్క మిత్రులు, అదేవిధంగా కొంతమంది వ్యవసాయ అధికారుల నుంచి గ్యాదర్ చేసింది. వాళ్ళ టెక్నికల్ తోటి వాళ్ళ నేను మార్కెట్లో ఈ టెక్నికల్ తోటి ఎలాంటి మార్కెట్లో మరి అమ్ము అమ్మడం జరుగుతుంది అనేది తెలుసుకోవడం జరిగింది. ముఖ్యంగా ఒకటి రెండు రోజుల్లో pendimethalin thirty eight point seven percentage ఉన్నటువంటి సిఎస్ అనే మందును మనం పిచికారీ చేయాల్సిన ఆవశ్యకత ఉంటుంది. మరి పెండిమిథాలిన్ అనే మందు టెక్నికల్ అనేది ఒక్కొక్క కంపెనీకి ఒక్కొక్క నామకరణం తోటి వాళ్ళైతే రిలీజ్ చేయడం జరుగుతుంది. సో ముఖ్యంగా ఆ డీటెయిల్స్ మనం తెలుసుకుందాం. బిఐఎస్ఎఫ్ కంపెనీకి సంబంధించి స్టాంప్ ఎక్స్ట్రా అనేటువంటి మందు మార్కెట్లో ఉంది. ఇండోఫిల్ కంపెనీకి సంబంధించి స్పీడ్ ఎక్సెల్ అనేటువంటి మందు అందుబాటులో ఉంది. సుమిటోమా కంపెనీకి సంబంధించి పెండికెమ్ ఎక్స్ట్రా అనేటువంటి మందు, అదేవిధంగా ధనుక ధనుక కంపెనీకి సంబంధించి ధను టాప్ సూపర్ అనేటువంటి మందు కూడా అందుబాటులోకి ఉంది. ఎస్ఎంఎల్ అంటే సల్ఫర్ మిల్స్ లిమిటెడ్ వారి పెండి సెల్ఫ్ అనేటువంటి మందు కూడా అందుబాటులో ఉంది. ఇది ఎకరానికి seven hundred M L per acre. దీన్ని మనము స్ప్రే స్ప్రే కానివ్వండి, లేకపోతే చాలా మటుకు ఇసుకలో కలిపి చల్లుతూ ఉంటారు. ఒక ఎకరాని మోతాదు సెవెన్ హండ్రెడ్ ఎంఎల్ గానైతే చెప్పడం జరిగింది. సో దీన్ని ఇసుకలో కానివ్వండి, స్ప్రే కానివ్వండి, ఏదైనా ఈ రెండు పద్ధతుల్లో ఏదైనా చేసుకోవడానికి ఆస్కారం ఉంటుంది. అదేవిధంగా ఇరవై నుంచి ఇరవై ఐదు రోజుల వ్యవధిలో ఇలాంటి మరి అంటే వెడల్పాటి ఆకులని, ఏకవార్షికాన్ని, సన్నజాతి అని మనం ఒకసారి విజువల్స్ లో మనం చూస్తాం. ఎందుకంటే మనం ఇక్కడనే ఉంది కాబట్టి, ఎందుకంటే కొంచెం వర్షం వస్తున్న కారణంగా కూడా కెమెరాను తిప్పలేనటువంటి పరిస్థితి కాబట్టి ఒక్కొక్కరినే స్టేబుల్ గా ఉండి దీని అయితే చేయడం జరుగుతుంది. చాలా మటుకు పత్తిలో వెడల్పాకు, సన్న గరిక ఇవన్నీ రకరకాలుగానైతే కలుపు మొక్కలు ఉంటుంది. మనం ప్రధాన ఈ యొక్క చేనులో కూడా అలాంటి సమస్యనే ఉంది. ముఖ్యంగా వెడల్పాకు ఈ సంబంధించి ఆకులకు సంబంధించి కలుపును ఎలా నివారించుకోవాలంటే ముందుగా అంటే గోద్రేజ్ కంపెనీకి సంబంధించి హిట్ వీడ్, దీంట్లో పైరి థయోబాక్ సోడియం టెన్ పర్సెంట్ ఈసీ ఉంటుంది. అదేవిధంగా అడామా అదమా కంపెనీకి సంబంధించి విడిగో, ఇందులో కూడా పైరిథయోబ్యాక్ సోడియం ఇది కూడా టెన్ పర్సెంట్ ఈసీ కూడా ఈ యొక్క నామకరణంతో అయితే మనకు అందుబాటులో ఉంది. ఈ పైరిథయోబాక్ సోడియం అనేది technical name, market name Godrej hit weed, Adama company Vidigo. ఈ రెండు నామకరణంతోటి మనకైతే వెడల్పాకు ఏదైతే ఒకసారి విజువల్స్ లో చూడవచ్చు, ఈ ఇలాంటి వెడల్పాకుకు సంబంధించినటువంటి గడ్డి జాతులను ఇది సమర్థవంతంగా నివారిస్తుంది. ఇది ఇరవై ఐదు ఎంఎల్ అంటే మనం ఎట్లాగో కొంచెం ఒక రేంజ్ లా పెరుగుతుంది కాబట్టి మనం గడ్డిని ఇట్లా స్ప్రే ద్వారా చేయడం జరుగుతుంది. ఒక పంపుకు ఒక పదిహేను లీటర్ల ట్యాంకుకు ఇరవై ఐదు ఎంఎల్లను సంబంధించి పోస్తే ఈ యొక్క గడ్డి అనేది సమర్థవంతంగా నివారించుకునేటువంటి అవకాశం ఉంటుంది. అదే విధంగా సన్నగడ్డి, సన్నగడ్డి అంటే మామూలుగా ఒకసారి విజువల్స్ చూద్దాం. దాంట్లో కూడా సన్నగడ్డికి సంబంధించి దాన్ని కూడా కొన్ని రకాల మందులు ఉన్నాయి. దాంట్లో ముఖ్యంగా టెక్ టెక్నికల్స్ గురించి మనం తెలుసుకుందాం. క్విజలోఫాప్ ఇథైల్ అని, ప్రొపా క్విజఫాస్ అని, అదేవిధంగా ఈ నామకంతో అయితే మనకు ఉండడం జరుగుతుంది. మరి హెచ్పిఎం అంటే హెచ్పిఎం కంపెనీకి సంబంధించి మనకు హకామా అని కూడా చాలా మటుకు మార్కెట్లో ప్రతి ఒక్క రైతు నోట్లో హకామా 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 అనేటువంటి పేరైతే ఒక వాడుకలోకి వచ్చేసిందని చెప్పుకోవచ్చు. ఇందులో క్విజలోపాప్ ఇథైల్ అనేటువంటి మందులు మందు ఫైవ్ పర్సెంట్ ఈసీ ఉంటుంది. అదేవిధంగా అదామా అదామాకు సంబంధించి ఏజిల్ ఏజిల్ అనే మందులో ప్రొపక్విజఫాప్ అనేటువంటి టెన్ పర్సెంట్ ఈసీ అనేది మందు ఉంటుంది. అదేవిధంగా ఇండోఫిల్ కంపెనీకి సంబంధించి సో సొసైటీ అదామా ఉన్ను ఇండోఫిల్ కంపెనీ వారి ఏజిల్ అండ్ సొసైటీలో సేమ్ టెక్నికల్ ఉంటుంది. ప్రొపక్విజపాప్ అనేటువంటి మందు ఉంటుంది టెన్ పర్సెంట్ ఈసీ. దీన్ని మనం రెండు వందల యాభై ఎంఎల్కు సంబంధించి ఒక ఎకరానికి మనం వాడుకుంటే మంచి ఫలితాలు అయితే ఉంటుంది. ఇది పత్తి చెట్ల మీద పడ్డా కూడా ఏం కాదని చెప్తుంది. కొన్ని మందులు కొన్ని మందులు అయితే తప్పకుండా మనం స్ప్రే చేసేటప్పుడు ఒక గరాట ఉంటారు కదా, ఒక కప్పు లెక్క, దాన్ని ఉపయోగించి మనం వాడితే బాగుంటుంది. ఇంకొకటి, ఇప్పుడు మనం ఆల్రెడీ వెడల్పుకు సపరేట్ మందులు చెప్పుకున్నాం, అదే విధంగా సన్న వాటికి సపరేట్ మందులు చెప్పుకున్నాం. కానీ రెండింటికి ఒక మందు ఉందండి, అదే గోద్రేజ్ వారి హిట్ వీడ్ మ్యాక్స్. దీంట్లో పైరిథయోబాక్ సోడియం సిక్స్ పర్సెంట్ ఉంటుంది. లేకపోతే అదే విధంగా క్విజలోపాప్ ఇథైల్ ఇది కూడా ఫోర్ పర్సెంట్ అయితే ఉంటుంది. దీన్ని మనము ఎకరానికి ఐదు వందల ఎంఎల్ను ఒక ఎకరానికి చొప్పున పిచికారీ చేసుకున్నట్లయితే కలుపును కూడా మనం సమర్థవంతంగా అరికట్టవచ్చు.
రైట్, చూసారు కదా రైతు సోదరులారా, అంటే మార్కెట్లోకి సంబంధించి శాస్త్రవేత్తలు అదేవిధంగా రైతుల యొక్క సూచనల మేరకు ఈ మందులు వాడితే మంచి ఫలితాలు ఇచ్చాయనే పిమ్మట ఆ వివరాలను నేను సేకరించి నోట్ చేసుకుని మీకైతే వివరించడం జరిగింది. మీరు కూడా మళ్ళొకసారి మీ సంబంధిత రైతులతోటి అదేవిధంగా వ్యవసాయ అధికారులతోటి చర్చించి మీ యొక్క నిర్ణయం తీసుకోండి. అదేవిధంగా ఈ కలుపు కలుపును మందులను చల్లేటప్పుడు కానీ స్ప్రే చేసేటప్పుడు కానీ భూమిలోనైతే తేమ ఉండే విధంగానైతే రైతులు చూసుకోవాల్సిన బాధ్యత ఉంది. అదే విధంగా ఈ పురుగు మందులతోటి ఈ కలుపు మందులను కూడా ఎట్టి పరిస్థితుల్లో కూడా కలపవద్దు. అయితే ఈ విషయం మీకు అందరికీ తెలుసు, కానీ మళ్ళొకసారి చెప్పదలుచుకున్నా. అదే విధంగా మంచి నాజిల్లు మంచి నాజిల్ను వినియోగించి ఒక సాళ్ళ మొదళ్ళలో సాళ్ళ మధ్యలో కొట్టుకున్నట్లయితే ఇలాంటి అయితే ఇబ్బంది ఉండదు. కాబట్టి ఈ యొక్క విలువైన సమాచారం మీకైతే ఉపయోగపడిందని కూడా మేము భావిస్తున్నాం. ఇంకా కూడా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా, అదేవిధంగా ఇంకా గురించి ఏ పంట గురించి అయినా ఏ సమస్య గురించి అయినా మీరు అడగదలుచుకుంటే కింద కామెంట్ బాక్స్ లో కామెంట్ చేయండి. ఇంతగా మా యొక్క శాస్త్రవేత్తలతోటి మాకు చదువు చెప్పినటువంటి గురువులతోటి అడిగి మరీ తెలుసుకొని మీకు వివరించే ప్రయత్నం చేస్తా. ఈ వీడియో కనుక పది మంది రైతులకు షేర్ చేయండి. ఎందుకంటే ప్రస్తుత పరిస్థితుల్లో పత్తి పంటలో కలుపు సమస్య బాగా ఉంది కాబట్టి ఈ యొక్క వీడియోని అయితే చేయడం జరిగింది. సో మిగతా రైతులకు షేర్ చేస్తారని ఆశిస్తూ మరొక మంచి కంటెంట్తో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్తే. చూస్తున్నానండి Evusam TV. ధన్యవాదాలు.